Healthy and tasty paneer tikka masala. పన్నీర్లో మనకి Low Cholesterol, High Protein ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిక్సీ జార్లో 4 నుంచి 8 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర తర్వాత వేయించిన పల్లీలు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని స్మూత్ పేస్ట్లా చేసుకోవాలి. నేనైతే 500 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఎలా ఎందుకు కట్ చేశానంటే ఈ పేస్ట్ అంతా లోపలికి వెళ్ళి మనకి చప్పగా ఉండదు, అందుకని కొంచెం ఇలా కట్ చేశాను. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం స్క్వేర్లా కట్ చేసుకొని అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత అన్నంలో ఉన్న ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ పన్నీర్ పీసెస్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. పన్నీర్లో మనకి కాల్షియము, B12 ఉంటుంది. High protein, low cholesterol food. So మనం వీక్లీ ట్వైస్ తీసుకోవచ్చు. ఇది లో ఫ్లేమ్ మీద మనం హీట్ చేసుకోవాలి, లేదంటే బాగా రోస్ట్ అయిపోతుంది. ఇలా మనం 4 సైడ్స్ ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. నాన్ వెజిటేరియన్ గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి రెసిపీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మనకి 5 మినిట్స్లోనే అయిపోతుంది. మన ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళకి ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా ఇవ్వచ్చు. నాన్ వెజ్ తినని పిల్లలైతే ఈ పన్నీర్ టిక్కాని చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఈవెన్గా రోస్ట్ అయిన పీసెస్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఫైనల్గా కొరియాండర్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.